హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, ఈ వీడియో మీకు తమ్నైల్లో చూసి మీకు తెలిసే ఉంటుంది, తమ్నైల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. ఏంటంటే రైల్వే సిలబస్కి వచ్చేసరికి రైల్వే సిలబస్లో మేజర్గా జనరల్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం మీ అందరికీ తెలిసిందే. మరి వాటి యొక్క ఇంపార్టెన్స్లో భాగంగా నేను ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో చెప్పడం జరుగుతూ ఉంది, ఏది ఎంత ఇంపార్టెంట్, what is what అని. మరి అందులో భాగంగా జనరల్ సైన్స్కి వచ్చేసరికి రైల్వేలో జనరల్ సైన్స్ యొక్క ప్రాధాన్యత మీ అందరికీ తెలిసిందే, అవునా? మరి అందులో భాగంగా ఒకసారి మన ఈ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ గురించి ఒకసారి మీతో ఒక ఇంపార్టెంట్ అంశం అనేది డిస్కస్ చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. యాక్చువల్గా రైల్వేకి జనరల్ సైన్స్ మీరు చదివేటప్పుడు పూర్తి స్థాయిలోనే నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది, ఎన్సీఈఆర్టీ అనేది బాగా చదవాలి, ఎన్సీఈఆర్టీ మనం స్టడీ చేసినట్టయితే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయని చెప్పేసి మీకు ప్రతిసారి నేను చెప్పడం జరిగింది. మరి ఎన్సీఈఆర్టీ అనేది మీకు తెలుసు, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు బాగా చదివినట్టయితే మంచి స్కోప్ ఉంటుంది సక్సెస్ అవ్వడానికి. మరి రైల్వేలో నేను ఫిజిక్స్ గురించి ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నా. ఈ ఫిజిక్స్కి వచ్చేసరికి రైల్వేలో ఉన్నటువంటి టోటల్ సిలబస్లో sixty percentage of the syllabus, total సిలబస్లో sixty percentage of the general science syllabus ఏదైతే ఉందో అదే మనకి ఫిజిక్స్ కెమిస్ట్రీ. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీ దాదాపుగా అరవై శాతం ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది మనకి టెన్త్ ఎన్సీఈఆర్టీలోనే కనిపిస్తూ ఉంటుంది. టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ పుస్తకం ఏదైతే ఉందో టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ పుస్తకంలోనే మనకు కనబడుతుంది main syllabus. Tenth class physics పుస్తకం పట్టుకొని మీరు జాగ్రత్తగా చదువుకుంటే, eighth class, ninth class, tenth class మీరు పట్టుకొని జాగ్రత్తగా చదువుకుంటే maximum maximum ninety percentage of the railway సిలబస్లో, అంటే టోటల్ జనరల్ సైన్స్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది నైంటీ పర్సెంటేజ్ అనేది క్లియర్ అయిపోద్ది మీకు ఖచ్చితంగా, ఓకేనా? ఎందుకంటే సిలబస్ రైల్వేకి సంబంధించి మెయిన్ సిలబస్ ఏదైతుందో మెయిన్ సిలబస్ మొత్తం అంతా కూడా ఈ ఎన్సీఈఆర్టీ పుస్తకం మీద ఆధారపడి ఉంది. అందులో భాగంగా ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చేసరికి టెన్త్ క్లాస్ అనేది మీ లైఫ్ డిసైడింగ్ టెక్స్ట్ బుక్. అది ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు రైల్వే గ్రూప్ డి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైనా మీకు తెలిసిన ఉంటారు కానీ వాళ్ళే చెప్తారు. So life deciding text book వచ్చేసరికి టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ బుక్. మరి tenth class N C E R T book N C E R T N C E R T అంటున్నారు, లేదనుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మన వీడియో చూసే వాళ్ళు ఉంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు టెన్త్ క్లాస్ ఫిజిక్స్ పుస్తకం ఫస్ట్ ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకం మీరు తీసుకోండి. అండ్ తెలంగాణ వాళ్ళు అయితే టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ కొనుక్కోండి, లేదా Andhra Pradesh tenth class N C E R T tenth class బుక్ని మీరు గూగుల్లో లోకి వెళ్ళి ఏపీ ఎస్సిఈఆర్టీ పుస్తకాలు అని కొడితే, ఏపీ అని కొట్టి ఎస్సీఈఆర్టీ బుక్స్ అని కొడితే మీకు లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లింక్లో పుస్తకాలు కనిపిస్తూ ఉంటాయి. మరి సిలబస్ అనేది చాలా ప్రాధాన్యత అనేది టెన్త్ క్లాస్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పుస్తకంలో ఎంత నీట్గా ఇవ్వడం జరిగిందంటే, ఇగోండి ఇది నేను ఫాలో అవుతున్నటువంటి ఆంధ్ర పుస్తకం, ఇదంతా కూడా ఇది ఆంధ్ర పుస్తకం నేను ఫాలో అవుతుంది. మరి ఈ పుస్తకంలో ఒకసారి మీకు కవర్ పేజ్ ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇది ఈ పుస్తకం యొక్క కవర్ పేజ్ అండి. ఓకేనా? కవర్ పేజ్ని మనం ఒకసారి తీసుకుంటే, ఒకసారి మనం ఇలా స్క్రోల్ చేస్తే సిలబస్ అనేది చాలా నీట్గా నీట్గా ఎన్సీఈఆర్టీ సిలబస్ని మనకు ప్రజెంట్ చేయడం జరిగింది ఈ బుక్లోని. ఓకేనా? ఈ బుక్లో ఉన్నటువంటి డేటా మనకు పూర్తి స్థాయిలో మన ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది అనమాట. అండ్ అదేవిధంగా సిలబస్ అయితే కనుక రైల్వే సిలబస్ అచ్చుగుద్దినట్టుగా ఈ సిలబస్ని ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఈ బుక్ మీకు చూపిస్తాను చూడండి. ఇది హార్డ్ కాపీ, నా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు మీకు చూపిస్తున్న బుక్ ఏదైతే ఉందో అదే బుక్ అండి, హార్డ్ కాపీ ఇది. సో బుక్ చూడండి, ఇది ప్రీమియం క్వాలిటీతో నీ చాలా అందంగా ఈ బుక్ని రూపొందించడం జరిగింది ఆంధ్ర గవర్నమెంట్ ఈ పుస్తకం. ఇదంతా ఆయిల్ పేపర్స్తో ఉన్నటువంటి బుక్ అనమాట. సో చాలా నీట్గా ఈ బుక్లో ఏంటంటే మన ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మీరు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చాప్టర్ మీకు చూపిస్తాను. సో చూడండి, ఈ బుక్స్ని కూడా చాలా అందంగా, ఓకేనా, మీరు చదువుతుంటే చదవాలనిపిస్తుంది అన్నమాట. అందులో రైల్వే సిలబస్ బాగా కవర్ అవుతుంది అనమాట. సో చూడండి, విద్యుత్ అంటే ఎలక్ట్రిసిటీ అనే పాఠం అనేది మనకి ప్రిఫేస్ అనేది ఇలా ఇవ్వడం జరిగింది బుక్లో. ఇలా ఇచ్చి ఇందులోని నీట్గా డేటాను ప్రజెంట్ చేయడం జరిగింది. మన మార్కెట్లో ఉన్నటువంటి వేరు వేరు పుస్తకాలు చదువుతాం కానీ ఇందులోని ఎంత అందమైనటువంటి డేటా ఇచ్చారు చూడండి. ఈ సింబల్స్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఈ దీనికోసం మనం ఏంది మార్కెట్లో లేకపోతే కోచింగ్ సెంటర్ గ్రంథాలు గ్రంథాలు చదువుతూ ఉంటాం. సో ఈ పుస్తకాలు ఇలా చదివితే సరిపోద్ది కదా. నీట్గా ప్రతి లెసన్ కూడా ఈ పుస్తకంలో నీట్గా డిజైన్ చేయడం జరిగింది. ఇదిగోండి metals and non metals, metals and non metals ఉండి ఎంత బాగా ఇవ్వడం జరిగింది అంటే ఇంట్రడక్షన్ అనమాట. సో ఈ మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ ఉన్నటువంటి పాఠ అంశాలు, అదేవిధంగా మనకి కార్బన్ అండ్ it's compound అయితే రైల్వే ఎగ్జామ్స్కి ఇంకా బల్క్ అనమాట. అంటే బల్క్ అంటే ఎంత డెప్త్గా ఇచ్చాడంటే అంత డెప్త్గా ఇవ్వడం జరిగింది ఈ ఇందులో ఉన్నటువంటి పాఠాలు. ఓకేనా? సో ప్రతిదీ కూడా ఇక్కడ కార్బన్ అండ్ it's compound సంబంధించి నీట్గా ఇందులోని డేటా అనేది ప్రజెంట్ చేయడం జరిగింది ఇలా. ఓకేనా? సో ఈ బుక్ని మనం జాగ్రత్తగా మన దగ్గర పెట్టుకొని ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో సిలబస్ ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఇవన్నీ చాప్టర్ వన్ కెమికల్ రియాక్షన్స్, రసాయనిక చర్యలు మరియు సమీకరణాలు. తర్వాత చాప్టర్ టూ ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, యాసిడ్స్, బేసెస్. తర్వాత మెటల్స్, నాన్ మెటల్స్, లోహాలు, అలోహాలు. కార్బన్ అండ్ it's compound అతిపెద్ద చాప్టర్ ఇదే టెన్త్ క్లాస్లో. కార్బన్ అండ్ it's compound, carbon మరియు దాని సమ్మేళనాలు. తర్వాత తర్వాత లైట్, రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్, పరావర్తనము, కాంతి యొక్క వక్రీభవనం. తర్వాత human eye and the colourful world పాత పుస్తకంలో కూడా ఉంది. తర్వాత ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ విద్యుత్తుకు సంబంధించిన పాఠం కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ఎలక్ట్రిక్ అంటే విద్యుత్ ప్రవాహం యొక్క అయస్కాంత ప్రభావాలు పుస్తకంలో దాదాపుగా రైల్వే సిలబస్లో దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ సిలబస్ అనేది టెన్త్ క్లాస్ పుస్తకంలో ఉంది.
మరి ఈ పుస్తకంలో ఉన్నటువంటి డేటాని మీరు జాగ్రత్తగా చదువుకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది తెచ్చుకోవచ్చు. ఇదిగోండి రసాయన చర్యలు మరియు సమీకరణాలకు సంబంధించి ఇది ప్రిఫేస్ అనమాట. ఇందులోనే మీకు తెలుగు మీడియంలో ఉంటుంది అండ్ ఇంగ్లీష్ మీడియంలో కూడా ఆంధ్ర పుస్తకాలను డిజైన్ చేయడం జరిగింది. ఇవి ఎన్సీఈఆర్టీ, కంప్లీట్ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఇవన్నీ కూడా. ఓకేనా? మరి ఇంత ఫీ ఇన్ని ఫీచర్స్ ఉన్నటువంటి ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ పుస్తకాలు మీరు పట్టుకుంటే చాలు, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు పట్టుకోండి. ఎన్సీఈఆర్టీ అన్నా ఆంధ్ర ప్రజెంట్ ఉన్నటువంటి పుస్తకాలన్నా ఒకటే కాబట్టి ఇందులో ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది వద్దు. ఈ పుస్తకంలో కూడా ప్రతిదీ కూడా నీట్గా ప్రతి సమాచారం కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా మీకు అందించారు. ఫర్ ఎగ్జాంపుల్ యాసిడ్స్ బేసెస్లో సంబంధించి చూడండి, పిహెచ్ స్కేల్ ఇచ్చి యాసిడ్స్ బేసెస్ని ఎలా మనము క్లాసిఫై చేయాలి, ఏంటి what is what అని చెప్పి ఈ బుక్లో ఇగోండి పిహెచ్ స్కేల్ అనేది ఇచ్చి ఇంపార్టెంట్ బిట్లు చూడండి ఒకసారి. ఇక్కడ స్వచ్ఛమైన నీరు, ఓకేనా, స్వచ్ఛమైన నీరు, తర్వాత రక్తం, ఇగోండి సెవెన్ పాయింట్ ఫోర్ వీటి యొక్క పిహెచ్ ఇచ్చాడు అనమాట. Milk of magnesia ten, sodium hydroxide fourteen. So ఈ పిహెచ్ఎస్ మరి మన నిజ జీవితంలో ఈ పిహెచ్ యొక్క విలువలు, వీటి యొక్క ప్రాధాన్యత ఎంత చూడండి. మన శరీరంలోని మన శరీరం సెవెన్ పాయింట్ జీరో పిహెచ్ నుండి చూడండి ఇంపార్టెంట్, మన శరీరంలో మన శరీరం సెవెన్ పాయింట్ జీరో పిహెచ్ నుండి సెవెన్ పాయింట్ ఎయిట్ పరిధిలో పనిచేస్తుందండి. ఇంపార్టెంట్ బిట్ కదా. జీవరాశులన్నీ పిహెచ్ విలువలోని అతి స్వల్ప మార్పులకు మార్పులకు లోబడి మాత్రమే జీవించగలవు. వర్షపు నీటి యొక్క పిహెచ్ విలువ ఐదు పాయింట్ ఆరు కన్నా తక్కువైతే దాన్ని ఆమ్ల వర్షం అంటారు. ఎంత ఇంపార్టెంట్ బిట్స్ చూడండి ఇవన్నీ కూడా. ఈ ఆమ్ల వర్షపు నీరు నదీ జలాలతో కలిస్తే ఇది నదీ జలాల పిహెచ్ని తగ్గిస్తుంది. ఎంత ఇంపార్టెంట్ బిట్ చూడండి. ఎలాంటి నదుల్లో ఉండే జలచరాల జీవనం సంకటంలో పడుతుంది. సో మంచి ఇంపార్టెంట్ డేటా అనేది ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి రైల్వే సిలబస్లోని మనకి మేజర్గా ఉన్నటువంటి టోటల్ సిలబస్లో ఈ tenth class physics text book అనేది మీ సక్సెస్లో మెయిన్ రోల్ ప్లే చేస్తుంటారు. కాబట్టి ఈ పుస్తకాన్ని విడిచిపెట్టద్దు. లేదు అనుకుంటే కనుక మన యాప్ మీరు పర్చేజ్ చేసుకున్నట్లయితే జనరల్ సైన్స్ సంబంధించి complete N C E R T class physics, chemistry, biology five hundred ఇస్తా ఉన్నాం. లేదు నాకు ఓన్లీ బయాలజీ కావాలంటే హండ్రెడ్ రూపీస్తో కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ కోర్సును తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఉపయోగపడతా ఉంటుంది. రైట్ అండి, thanks for watching this video, thank you very much. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉంటాయి? ఎస్, అదేవిధంగా ఇంకొక విషయం, మీకు ఎగ్జామ్ ఎగ్జామ్ వచ్చేసరికి ఈరోజు మనకి వెన్స్ థర్స్డే, ఓకే, థర్స్డేకి సంబంధించినటువంటి ఎగ్జామ్ టాపిక్ ఏంటి? థర్స్డేకి సంబంధించినటువంటి ఎగ్జామ్ టాపిక్ ఏంటంటే కెమిస్ట్రీ మీద ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఈరోజు టాపిక్ కెమిస్ట్రీ టాపిక్. ఓకేనా? కెమిస్ట్రీ టాపిక్ అనమాట. కెమిస్ట్రీలో మీ యొక్క టాపిక్ ఏంటంటే acids and bases. Acids and bases అంటే ఆమ్లాలు మరియు క్షారాలు. మరి మీరు ఏం చదవాలి సార్ అంటే టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆమ్లాలు మరియు క్షారాలు అంటే ఈ లెసన్ దగ్గరే ఉన్నాయి కదా మనం. ఓకేనా? ఆమ్లాలు మరియు క్షారాలు పాఠం మీరు బాగా చదవండి. ఇదిగోండి దీని ఇంట్రడక్షన్ ఇక్కడ చూద్దాం. ప్రిఫేస్ మీకు పుస్తకం చదివేటప్పుడు ఒక ఈజీ కనిపిస్తుంది, ఆంధ్ర సంబంధించినటువంటి పుస్తకం.
ఇదిగోండి యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్. ఇది పుస్తకంలో ఆంధ్ర బుక్లో ఇలా ఉంటుంది, లేదా ఎన్సీఈఆర్టీ బుక్లో అయినా ఆమ్లాలు క్షారాలు అంటే ఇంగ్లీష్లో ఉంటాయి కదా యాసిడ్స్ బేసెస్, ఈ లెసన్ మీద మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఒకవేళ ఆంధ్ర బుక్స్ మీ దగ్గర ఎవరైనా ఉంటే, ఎవరి దగ్గర ఉంటే కనుక పేజ్ నెంబర్ పేజ్ నెంబర్ ఎక్కడి నుంచి మొదలవుతుందండి? పేజ్ నెంబర్ ముప్పై ఏడు నుంచి మొదలవుతుందండి. పేజ్ నెంబర్ ముప్పై ఏడు నుంచి మీరు చదువుకోండి. దీని మీద ఎగ్జామ్ అనేది ఈరోజు సాయంత్రం మళ్ళీ యాజ్ యూజువల్గా ఏడు గంటలకి ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఓకేనమ్మా, right. Thanks for watching this video and thank you very much. ఇంకా ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే కనుక వాట్సాప్ లింక్ అనేది మీ కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో రూపంలో నేనైతే కామెంట్ ఎగ్జామ్ గ్రూప్ అని లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఎగ్జామ్స్ రాయొచ్చు. అటు పీడిఎఫ్ నేను డైరెక్ట్ ఇస్తే ఎగ్జామ్ అన్నమాట మీ వాట్సాప్ గ్రూప్లోకి మీరు పీడిఎఫ్ ఓపెన్ చేసుకుని ఎగ్జామ్ రాస్తే వెంటనే కీ కూడా పెడతా ఉన్నాను. రైట్ అండి, thanks for watching this video, thank you very much.